ఈ వ్యాను ఎందుకు వచ్చిందంటే, దేశంలో ప్రతి గ్రామ పంచాయతీకి ఇలాంటి వ్యాను ఈ సంకల్ప యాత్ర అనేది జరుగుతూ ఉంది. వికసిత్ భారత్ సంకల్ప యాత్ర అంటే, వికసిత్ భారత్ అంటే అభివృద్ధి చెందిన భారతదేశము అని అర్థం. అది హిందీ పదము. ఆ అభివృద్ధి చెందిన భారతదేశాన్ని మనం నిర్మించుకోవాలనే సంకల్పం అన్నమాట. ఆ సంకల్పాన్ని తీసుకునేదానికే ఈ యాత్ర ఇక్కడ మన అగ్రహారం గ్రామ పంచాయతీకి కూడా వచ్చింది. దీంట్లో ఈ యాత్రలో ఎక్కడ కేంద్ర ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన స్కీములన్నీ కూడా మీకు తెలియజేసేదానికి ఈ ప్రోగ్రాం పెట్టినాం. ఇంతకుముందు మీరు ఈ వీడియో చూసినారు. ఆ వీడియోలో ఏమేమి స్కీములు ఉన్నాయో కూడా మీకు కొన్ని కొన్ని అర్థమైంటాయి, కొన్ని అర్థం కావు. ఈ స్కీముల్లో మనకు ముఖ్యంగా అందరికీ తెలిసింది ఏదంటే గ్యాస్. గ్యాస్ మనకు ముందు దీపం పథకం ద్వారా ఇచ్చినారు. ఇప్పుడు ఉజ్వల యోజన అని ఈ పథకం ద్వారా కూడా ఇస్తూ ఉన్నారు. అంటే ఈ ఉజ్వల యోజనలో మీకు సిలిండర్ తీసుకుంటే 300 రూపాయలు మళ్ళీ మీ అకౌంట్కు మళ్ళీ వస్తుందన్నమాట. అంటే మీకు 920 రూపాయలు ఏమో ఇప్పుడు గ్యాసు, అది 300 తగ్గుతుంది, అంతా 620 రూపాయలకే మీకు గ్యాస్ వస్తుంది. ఇది మీకు తెలిసే ఉండే పథకం. అట్లే ఇంకా తెలిసిండే పథకం ఏదంటే, మన గ్రామీణ ప్రాంతాల్లో పక్కా ఇల్లు లేని వాళ్ళందరూ కూడా ఇళ్ళ నిర్మాణం చేసుకుంటున్నారు. ఆ ఇళ్ళ నిర్మాణానికి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తరఫున 1,50,000 రూపాయలు మరియు NRES తరఫున 30,000, 1,80,000 రూపాయలు మీకు ఆర్థిక సహాయం జరుగుతూ ఉంది. ఇది మనకు PM Awas Yojana అనే స్కీమ్ కింద అందరికీ కూడా అందజేయడం జరుగుతుంది. అట్లే మనకు ప్రతి హ్యాబిటేషన్లోనూ, అంటే గ్రామాల్లో ప్రతి వీధిలో పైప్ లైన్లు వేస్తూ ఉన్నారు. ఆ పైప్ లైన్లకు మీరు కుళాయిలు అమర్చుకొని ఇంటింటికి కూడా కుళాయి కనెక్షన్ తీసుకోవచ్చు. ఎక్కడైనా కూడా పైప్ లైన్ లేని వీధులు ఉంటే కూడా మీరు సర్పంచ్ గారికి తెలియజేస్తే వాళ్ళు పైప్ లైన్ వేస్తారు. ఆ పైప్ లైన్ నుంచి మీరు ఇంట్లోకి నీటి కనెక్షన్ తీసుకోవచ్చు.
అంటే మనము ఇంతకుముందు కూడా ఎక్కడంటే నీళ్లకు చాలా దూరం వెళ్ళి తీసుకోవాల్సి వస్తుంది. కొన్ని తావులకు నీళ్ళు వచ్చేటివి కాదు. ఇప్పుడు అవన్నీ కూడా ఈ స్కీమ్ ద్వారా పూర్తిగా తొలగించేదానికి అవకాశం ఉంది. మీ సమస్యలన్నీ ఈ స్కీమ్ ద్వారా తొలగిపోతాయి. కాబట్టి అందరూ కూడా ఇంటింటికి కుళాయి కనెక్షన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే మనకు ఒక బియ్యం వ్యాన్ వస్తూ ఉంది, తెలుసు కదా. ఆ బియ్యం వ్యాన్లో మనకు ఏమిస్తా ఉన్నారు? బియ్యం ఇస్తూ ఉన్నారు. ఉచిత రేషను, గ్రామీణ ప్రాంతాల్లో ఉచిత రేషన్ ఇచ్చేదానికి ప్రధానమంత్రి ఒక అన్న యోజన అనేది ఒకటి ప్రవేశపెట్టినారు. దాంట్లో ఉచితంగా 35 కేజీల వరకు బియ్యం ఇస్తున్నారు. ఇది కరోనా సమయంలో నుంచి కూడా స్టార్ట్ అయింది. దీన్ని ఇంకా కొనసాగిస్తున్నారు. ఈ పథకం కింద ముఖ్య ఉద్దేశం ఏమంటే ఎవరు కానీ ఆకలితో ఉండకూడదు. అందరూ కూడా బాగా కడుపు నిండగా ఉంటే వాళ్ళు ఏదైనా చేయగలరు, ఏదైనా సాధించగలరు. దానికోసము ఇది ఈ స్కీమ్. అలాగే ఇంకా NREGS కింద మీకు రకరకాల పథకాలు ఇప్పుడే మన ఏపీఓ గారు తెలియజేసినారు. అలాగే మీకు ఆరోగ్యపరంగా కూడా అందరికీ ఆయుష్మాన్ కార్డులు అందజేయడం జరుగుతుంది. ఈ ఆయుష్మాన్ కార్డుల వలన 5 లక్షల వరకు మీరు దేశంలో ఎక్కడైనా కానీ మీరు వైద్య సదుపాయం పొందవచ్చు. అట్లే మనకు ఆరోగ్య బీమా కూడా ఉన్నది. దానికి జన్ధన్ యోజన అనే పథకం కింద మనకందరికీ కూడా బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేసినారు. ఈ బ్యాంక్ అకౌంట్లు ఉన్నవారి అందరికీ కూడా బీమా సదుపాయం కూడా ఉంది. ఇంకా అలాగే వ్యవసాయంలో కొన్ని మంచి మంచి టెక్నాలజీ మనుషులతో కూడా అవసరం లేకుండా కొన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. అట్లే ఒక నానో యూరియా అనేది కూడా ప్రవేశపెట్టినారు. అంటే మనం యూరియా ఒక మూటలు వేసుకొని వచ్చి పొలాల్లో చల్లుతూ ఉన్నాం. ఇప్పుడు అట్లా కాదు, మందు కొట్టినట్లు మనం పిచికారి చేస్తే కూడా మొక్కకు ఆ యూరియా అందుతుంది. కాబట్టి దాన్ని కూడా మనమే పోయి చల్లనవసరం లేకుండా ఒక డ్రోన్ ఒకటి ఏర్పాటు చేసినారు. ఆ డ్రోన్ కూడా మీకు చూపిస్తారు ఇప్పుడు. ఆ డ్రోన్ ద్వారానే అది ఒక హెలికాప్టర్ మాదిరి పైన తిరుగుతా మొత్తము పొలం అంతా కూడా పిచికారి చేస్తుంది. ఇవన్నీ కూడా మీరు చూడండి, తెలుసుకోండి. ఇంకా కూడా వీటి గురించి మనకు విపులంగా మన ఎంఈఓ గారు తెలియజేస్తారు. వాళ్ళను మాట్లాడవలసిందిగా కోరుతూ.